కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు తిరిగి స్వాగతం. చేతికి అందిన వస్తువునల్లా నోట్లో పెట్టుకుని రుచి చూడటం పిల్లలకు ఒక అలవాటు. ఈ అలవాటు కొన్నిసార్లు పిల్లలకు ప్రమాదకర పరిస్థితుల్ని తెచ్చిపెడుతుంది. ఇంట్లో పెద్దలు వేసుకునే బీపీ, షుగర్, ఫిట్స్ మందుల్ని పిల్లలు పొరపాటున మింగేస్తూ ఉంటారు. ఇలాంటప్పుడు వెంటనే ఏం చేయాలో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం.
డయాబెటీస్ మందులు కానీ, తాతగారి బీపీ మందులు కానీ, ఇంక వేరే హార్ట్కి సంబంధించిన మందులు కానీ, జ్వర మందులు కానీ ఏదైనా మాత్రలు మింగేస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో వెంటనే హాస్పిటల్ తీసుకురావాల్సి వస్తుంది. ఎందుకంటే పిల్లలకి డోస్కి కానీ పెద్దలకి డోస్ చాలా తేడా ఉంటుంది. పిల్లలకి ఏ మెడిసిన్ ఇవ్వాలన్నా కూడా కిలోగ్రామ్ బాడీ వెయిట్, వాళ్ళు ఉన్న వెయిట్ బట్టి మేము క్యాల్కులేట్ చేస్తుంటాం. పెద్దలకు వాడుతున్నది చాలా ఎక్కువగా ఉండొచ్చు, 4 ఇంతలు కానీ 5 ఇంతలు కానీ ఇంకా 10 ఇంతలు కూడా కానీ డోస్ ఉండొచ్చు. ఏ మాత్రం మింగినా కూడా వెంటనే పిల్లల్ని తీసుకురావాలి. ఎందుకంటే ఆ మాత్రల వల్ల, బీపీ మందుల వల్ల కానీ, డయాబెటీస్ మందుల వల్ల కానీ, ఎనీ అదర్ మెడిసిన్ వల్ల కాంప్లికేషన్స్ జరగచ్చు. కొంతమందికి బ్లడ్ షుగర్ బాగా తగ్గిపోవచ్చు, అదే కాకుండా ఫిట్స్ రావచ్చు కొంతమందికి. కొంతమంది పిల్లలకి హార్ట్లో రిథమ్ డిస్టర్బెన్సెస్, అరిథ్మియాస్ రావచ్చు. అలాంటి పరిస్థితుల్లో దాన్ని చేయాల్సిన డీకంటామినేషను, గ్యాస్ట్రిక్ లవాజ్ అనేది చేస్తూ ఉంటాం. మింగిన మాత్రలు తీయడానికి వెంటనే ప్రయత్నం చేసి దానికి అబ్జర్వేషన్లో పెట్టాల్సి వస్తుంది. కనీసం 24 గంటలు 48 అవర్స్ హాస్పిటల్ అబ్జర్వ్ చేసి వైటల్ ఫంక్షన్స్ అన్నీ బాగున్నాయా లేదా ఇవన్నీ చూసిన తర్వాత స్టేబుల్గా ఉంటే పిల్లల్ని మళ్ళీ డిశ్చార్జ్ చేయొచ్చు.
చిగుళ్లలో సమస్యలు ఉన్నప్పుడు, ఇన్ఫెక్షన్లు సోకినప్పుడు క్రమంగా దంతాలు దెబ్బతినిపోతూ చివరికి పూర్తిగా పుచ్చిపోతూ ఉంటాయి. ఒక్కోసారి దంతం లోపలి భాగం పూర్తిగా పాడైపోతుంది. ఇన్ఫెక్షన్ పంటి కింది భాగంలో ఉండే ఎముకలోకి కూడా పాకుతూ ఉంటుంది. దీంతో దంతంతో పాటు దవడ ఎముక, అక్కడ ఉండే నరాలు కూడా దెబ్బతినే గుజ్జును పూర్తిగా తొలగించి రూట్ కెనాల్ థెరపీ చేయాల్సి ఉంటుంది. పుచ్చిపోయిన దంతాన్ని బాగు చేసే రూట్ కెనాల్ థెరపీ గురించిన పూర్తి వివరాల్ని ఇప్పుడు తెలుసుకుందాం.
రూట్ కెనాల్ థెరపీ అంటే ఏంటి?
సాధారణంగా పన్ను ఓరల్ క్యావిటీలో ఉండేదాన్ని క్రౌన్ అని, కింద జా కింద ఉండేదాన్ని రూట్ అని అంటాము. ఆ పన్ను ఎనామిల్, డెంటిన్, పల్ప్ అనే వాటితో ఉంటుంది. ఆ పల్ప్ క్రౌన్లో ఉన్న పల్ప్ని పల్ప్ ఛాంబర్ అని, అది నెమ్మదిగా నేరో అయ్యి రూట్ పోర్షన్లోకి వెళ్ళేసరికి రూట్ కెనాల్ అని అంటారు. ఆ పల్ప్లో నర్వ్స్, బ్లడ్ వెజల్స్ అన్నీ ఉంటాయి. అది రూట్ కింద భాగం నుంచి కిందకి వెళ్ళి త్రూ ఏ స్మాల్ ఓపెనింగ్ అవి బయటకు వస్తాయి. బయటకు వచ్చి అది మెయిన్ బ్లడ్ స్ట్రీమ్తో కలుస్తూ ఉంటుంది. సో ఇన్ కేస్ ఈ పల్ప్ కనుక ఎనీ క్యావిటీ వల్ల కానీ ఎనీ ఇన్ఫెక్షన్ వల్ల కానీ ఇన్ఫెక్ట్ అయితే అప్పుడు రూట్ కెనాల్ థెరపీ అనేది మనం చేస్తాం. రూట్ కెనాల్ థెరపీ అంటే ఆ పన్నులో ఉన్న పల్ప్ ఛాంబర్ని తీసేసి ఆ లోపల ఉన్న కెనాల్స్ని కూడా మనం నీట్గా క్లీన్ చేసి అందులో ఉన్న ఇనర్ట్ మెటీరియల్ ఫిల్ చేస్తే రూట్ కెనాల్ థెరపీ అంటాం. దానిలో ఉన్న ఇన్ఫెక్షన్ అంతా మనం ఆ మెకానికల్ ప్రిపరేషన్ ద్వారా తీసి దాన్ని ఇరిగేట్ చేసేసి ఆ రూట్ కెనాల్లో మళ్ళీ ఆ నర్వ్స్ డీనర్వేట్ చేసి దానిలో మనం ఫిల్లింగ్ పెట్టేస్తాం.
ఆర్సీటీకి వెళ్లాల్సిందిగా ఎప్పుడు సూచిస్తారు?
సాధారణంగా పన్ను పుచ్చిపోవటం అనేది ఎనామిల్ వరకు కానీ, డెంటిన్ వరకు కానీ, పల్ప్ వరకు కానీ స్ప్రెడ్ అవ్వచ్చు. అది ఎనామిల్ వరకు పుచ్చిపోతే ఇమీడియట్గా ఫిల్లింగ్ చేసేయచ్చు. డెంటిన్లోకి ఎక్స్టెండ్ అయినా కూడా డెంటిన్ సీలెంట్స్ పెట్టి దానిపైన ఫిల్లింగ్ చేయొచ్చు. వన్స్ క్యావిటీ పల్ప్ దాకా వెళ్తే పేషెంట్కి అక్యూట్ పెయిన్ వస్తూ ఉంటుంది. అక్యూట్ పెయిన్ వచ్చి అన్బేరబుల్గా ఉంటే వెంటనే మనం ఇమీడియట్గా రూట్ కెనాల్ థెరపీ చేయాల్సి వస్తుంది. కొంతమందికి పన్ను పడిపోయినప్పుడు పిల్లలకి పళ్ళు విరిగిపోయినా ఎనామిల్, డెంటిన్, పల్ప్ ఎక్స్పోజ్ అయి ఉంటుంది. ఒకసారి పల్ప్ ఎక్స్పోజ్ అయితే నర్వ్స్ బయటకు ఎక్స్పోజ్ అయ్యి చాలా పెయిన్ ఉంటుంది. అప్పుడు ఇమీడియట్గా రూట్ కెనాల్ థెరపీ చేసేస్తాం.
దంతాలు పాడైన అందరికీ రూట్ కెనాల్ థెరపీని చేస్తారా?
ఒకవేళ పేషెంట్కి పెయిన్ తోటి మన దగ్గరికి వచ్చినప్పుడు మనం ఇమీడియట్గా రేడియోగ్రాఫ్స్ తీసి చూడాలి. ఆ రేడియోగ్రాఫ్స్లో ఇన్ఫెక్షన్ కనుక ఎనామిల్ డెంటిన్లో నుంచి పల్ప్లోకి వెళ్ళి అటు నుంచి కిందకి అపైకల్గా కూడా సిస్ట్ కానీ అట్లా ఉన్నట్టయితే మనం రూట్ కెనాల్ చేసి తర్వాత కింద చిన్న సర్జరీ చేసి ఆ కింద ఉన్న సిస్ట్ కానీ ఏమన్నా ఉంటే తీసేయాల్సి వస్తుంది. ఒక్క పన్నే ఇన్ఫెక్ట్ అయ్యి పల్ప్ వరకే ఆగిపోయి ఉంటే మాత్రం రూట్ కెనాల్ చేయాల్సి వస్తుంది.
రూట్ కెనాల్ థెరపీ ఎలా ఉంటుంది?
రూట్ కెనాల్ థెరపీ రెండు రకాలుగా చేస్తాము. ఒకటి single sitting root canal therapy, ఇంకోటి మల్టిపుల్ సిట్టింగ్స్ ఉంటాయి. సింగిల్ సిట్టింగ్ రూట్ కెనాల్ థెరపీలో ఇమీడియట్ ఇన్ఫెక్షన్ ఉన్నట్టయితే దాని కింద ఎటువంటి పస్ అట్లా ఏమి లేకుండా ఉంటే వెంటనే ఆ పల్ప్, నర్వ్ టిష్యూ అంతా ఒక సిట్టింగ్లో తీసేసి ఇమీడియట్గా అదే రోజు ఫిల్లింగ్ చేసేస్తాము. అదే మల్టిపుల్ సిట్టింగ్స్ అయితే ఫస్ట్ పేషెంట్కి మనం అనెస్థటైజ్ చేసి 3 పాయింట్స్ ఉంటుంది. ఒకటి యాక్సెస్ ఓపెనింగ్ చేసుకుంటాం. యాక్సెస్ ఓపెనింగ్ చేసి ఆ ఉన్న కేరీస్ పార్ట్ అంతా తీసేసి తర్వాత పల్ప్లోకి లోపలికి వెళ్ళి ఆ పల్ప్ అంతా ఎక్స్టర్పేట్ చేసి ఆ తర్వాత రూట్స్లోకి వెళ్ళి రూట్స్లో ఉన్న పల్ప్, నర్వ్ టిష్యూ అంతా తీసేస్తాము. ఆ తర్వాత యాక్సెస్ ఓపెనింగ్ నుంచి మెకానికల్ ప్రిపరేషన్ చేస్తాము. ఆ కెనాల్స్ ఇంకా వైడన్ చేసుకుని ఆల్టర్నేట్ డే కొంచెం కెనాల్స్ వైడ్గా పెద్దవి చేసుకుని ఇంకా ఏమన్నా నర్వ్ టిష్యూ కానీ ఏదన్నా ఉంటే తీసేసి ఫైనల్గా కెనాల్స్ అన్నీ డ్రైగా నీట్గా ఉన్నట్టయితే మాత్రం దాన్ని ఒక ఇనర్ట్ మెటీరియల్తో ఫిల్ చేసేస్తాం. అది చేసినాక వెంటనే దాని మీద ఒక క్రౌన్ ఇస్తాం. ఎందుకంటే రూట్ కెనాల్ చేసిన పన్ను నాన్ వైటల్గా ఉంటుంది. ఎనీ టైం దాని మీద ప్రెషర్ పడితే వెంటనే విరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దాన్ని ప్రివెంట్ చేయడానికి మనం పేషెంట్కి ప్రొటెక్టివ్ క్రౌన్ ఇచ్చేసి అది నార్మల్గా పేషెంట్ న్యాచురల్ టీత్ లాగే మెయింటైన్ చేసుకోవచ్చు.
రూట్ కెనాల్ చికిత్సతో సమస్యలేమైనా ఉంటాయా?
రూట్ కెనాల్ థెరపీతో సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. అది చేసినాక ఒకవేళ 100% గ్యారంటీ అయితే ఏ రూట్ కెనాల్కి ఇవ్వలేము. ఇన్ కేస్ ఇన్ఫెక్షన్ మళ్ళీ రికర్ అయితే మాత్రం పేషెంట్కి పన్ను తీసేయాల్సి వస్తుంది, లేదా మళ్ళీ సెకండ్ టైం రూట్ కెనాల్ చేయాల్సి వస్తుంది. అంతకన్నా మనం అనుకోదగ్గ సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏముండవు. ఒకవేళ చేసేటప్పుడు కనుక ఎప్పుడైనా సరే రూట్ కనుక పర్ఫరేట్ అయినా కూడా దాన్ని తగినంత జాగ్రత్తలు తీసుకుని ఆ రూట్ని మళ్ళీ మనం సీల్ చేసుకుని మనం ప్రొసీడ్ అవ్వచ్చు. అంతకన్నా పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ అయితే నాకు తెలిసి ఏమి ఉండవు.
రూట్ కెనాల్ చికిత్స తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
రూట్ కెనాల్ చేసిన టూత్ నాన్ వైటల్ టూత్, దానిలో బ్లడ్ సప్లై కానీ నర్వ్ సప్లై కానీ ఉండదు. ఎప్పుడైతే అది నాన్ వైటల్ అయిందో దాని చుట్టూతా ఉన్న జాబోన్ మాత్రం వైటల్గానే ఉంటుంది. అందుకే జాబోన్ స్ట్రాంగ్గా ఆ టూత్ను పట్టుకుని ఉంటుంది. సో రూట్ కెనాల్ చేసిన టూత్ నాన్ వైటల్ కాబట్టి ఎనీ టైం అది ఏదైనా సరే ప్రెషర్ పడితే డెఫినెట్గా బ్రేక్ అవుతుంది. అందుకే మనం ఇమీడియట్గా దాని మీద క్రౌన్ పార్ట్ కనుక వేపించుకున్నట్టయితే అది మీరు ఎంత ప్రెషర్ పెట్టినా కూడా అంత తొందరగా బ్రేక్ అవుతుంది.
దంతాలు పాడవకుండా ఉండేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా ప్రివెంట్ చేయొచ్చు. పీరియాడిక్గా ఎవ్రీ 6 మంత్స్ దంతవైద్యుడిని సంప్రదిస్తూ ఉండాలి. ప్రాబ్లం ఉన్నా లేకపోయినా ఎవ్రీ 6 మంత్స్ దంతవైద్యుడిని సంప్రదించినప్పుడు ఏమన్నా వచ్చే ప్రాబ్లమ్స్ని ముందే ట్రీట్ చేస్తారు. ఉన్న ప్రాబ్లమ్స్ ట్రీట్ చేసి జరగబోయేవి కూడా ముందే ప్రెడిక్ట్ చేసి దాని ప్రకారం ఏం చేయాలో దంతవైద్యుడు చెప్తారు. ఒకవేళ ఏదన్నా చిన్న క్యావిటీ పిల్లల్లో కానీ పెద్దాళ్ళలో కానీ నోటీస్ చేసినట్టయితే అందులో నొప్పి లేదు కదా అని మనం డిలే చేయకుండా ఇమీడియట్గా దంతవైద్యుడిని సంప్రదిస్తే ఆ క్యావిటీని ఒక రేడియోగ్రాఫ్ ద్వారా చూసి అది ఎనామిల్ డెంటిన్లో ఉంటే ఇమీడియట్గా ఫిల్ చేసేసి పంపించేయచ్చు. దానివల్ల మన రూట్ కెనాల్ దాకా వెళ్ళే అవకాశం ఉండదు. అలా కాకుండా ఇంకా నెగ్లెక్ట్ చేసి పెయిన్ వచ్చే వరకు ఆగితే అది పల్ప్లోకి ఎక్స్టెండ్ అయితే పేషెంట్కి అక్యూట్ పెయిన్ వచ్చినా కూడా కొంతమంది యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ తీసుకుని వదిలేస్తూ ఉంటారు. అప్పుడు ఆ ఇన్ఫెక్షన్ పల్ప్లో నుంచి, రూట్లో నుంచి ఆ కింద ఉన్న ఎముకలోకి వెళ్ళిపోయి అక్కడ చుట్టుపక్కల ఉండే స్పేసెస్లో కూడా వెళ్ళిపోయి కొన్నిసార్లు లైఫ్ థ్రెటనింగ్ సిచ్యుయేషన్ కింద కూడా కన్వర్ట్ అవ్వచ్చు. సో పేషెంట్ ఇమీడియట్గా ఏ ప్రాబ్లం ఉన్నా లేకపోయినా ఎవ్రీ 6 మంత్స్ డెంటల్ సర్జన్ అయితే సంప్రదించాలి. వాళ్ళు చెప్పిన ప్రకారం వెళ్తే ఫ్యూచర్ ప్రాబ్లమ్స్ అన్నీ అరికట్టుకోవచ్చు.